బాహుబలుల బరి. ఇక్కడ మొత్తం మధ్యప్రదేశ్కు సంబంధించి ప్రధానమైన 7 పార్లమెంట్ పరిధులకు 7 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ ప్రధానంగా 7 పార్లమెంట్ నియోజకవర్గాలు చెప్పుకుంటే ఇవన్నీ కూడా 7 పార్లమెంటు నియోజకవర్గాలు అంటే ప్రముఖమైన రాజకీయ నాయకులు ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది 7 నియోజకవర్గాల్లో. ఈ 7 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పుడున్న ప్రస్తుతం ఈ 7 కూడా 7ంటికి 7 కూడా మొత్తం బీజేపీ సిట్టింగ్ స్థానాలే. ఈసారి ఎవరికి అవకాశాలు ఉన్నాయని ఒకసారి మనం గమనిస్తే 7 అనేది రాజకీయాలను, రాష్ట్ర రాజకీయాలను శాసించే రాజకీయ నాయకులు వీళ్ళంతా కేవలం రాష్ట్ర రాజకీయాలే కాదు, దేశ రాజకీయాలు, జాతీయ స్థాయి రాజకీయాలు కూడా ప్రముఖమైన పాత్ర వహించేది ఈ రాజకీయ నాయకులు మధ్యప్రదేశ్ నుంచి. కాబట్టి వీళ్ళు పోటీ చేస్తున్న స్థానాల్లో ఎవరికి మెరుగైన అవకాశాలు ఉన్నాయని ఒకసారి మనం గమనిస్తే బాహుబలుల బరి మామాజీ అగ్గిరాజా, మామాజీ అనేదేమో శివరాజ్ సింగ్ చౌహాన్ పిలుస్తారు అక్కడి ప్రజలు. ఇక్కడ డిగ్గి రాజా అనేనేమో దిగ్విజయ్ సింగ్ పిలుస్తారు. సింధియా సీనియర్ అంటే యువ నాయకుడు అయినప్పటికీ రాష్ట్ర రాజకీయాలను శాసించే నాయకుడు. మధ్యప్రదేశ్లో 9 చోట్ల 7న పోలింగ్, అన్ని కమల్నాథుల సిట్టింగ్ స్థానాలు. అంటే 7 తారీఖున పోలింగ్ జరుగుతుంది. మొత్తం 9 స్థానాలకు సంబంధించి 9 స్థానాలకు సంబంధించి ప్రముఖమైన నాయకులు పోటీ చేయడం జరుగుతుంది. ఇవి ఏంటని చూస్తే అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంది, కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఏ విధంగా ప్రభావం చూపనున్నాయి, ఎవరికి మెరుగైన అవకాశాలు ఉన్నాయో ఒకసారి మనం గమనిస్తే వారిద్దరూ మాజీ సీఎంలు, ఒకరు రాష్ట్రంలో మరొకరు కేంద్రంలో చక్రం తిప్పిన ఉద్దండులు. సుదీర్ఘకాలం తర్వాత లోక్సభ బరిలో దిగారు. వీరికి తోడు కేంద్ర మంత్రి జ్యోతిరాధిత్య సిందియా, ఇలా పలువురు కీలకమైన నేతల పోటీకి మధ్యప్రదేశ్లో మూడో విడత ఎన్నికలు వేదికగా మారాయి. రాష్ట్రంలోని 9 లోక్సభ స్థానాలకు 7న పోలింగ్ జరగనుంది. 2019 ఎన్నికల్లో వీటన్నింటిలోనూ కమలమే విరబూసింది. ఈసారి పలు స్థానాల్లో కాంగ్రెస్ గట్టి పోటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. నేపథ్యంలో కొన్ని కీలక స్థానాలపై ఫోకస్ ఒకసారి మనం దృష్టి సారిస్తే విదిశ పార్లమెంట్ స్థానాన్ని మధ్యప్రదేశ్కు సుదీర్ఘకాలం సీఎంగా ఉన్న బీజేపీ దిగ్గజం శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభ బాట పట్టారు. విదిశ ఓటర్లకు ఆయన కొత్తేమీ కాదు. 1996, 1998, 1999, 2004 ఎన్నికల్లో ఇక్కడి నుంచి వరుసగా లోక్సభకు ఎన్నికయ్యారు. మొత్తం మీద ఇక్కడి నుంచి 5 సార్లు గెలిచారు. నియోజకవర్గ ప్రజలు చౌహాన్ను ఆప్యాయంగా మామాజీ అని పిలుచుకుంటారు. కాంగ్రెస్ అభ్యర్థి ప్రతాప్ భాను శర్మతో పోలిస్తే ఆయనకు విజయావకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. 1991లో వాజ్పేయిని లోక్సభకు పంపిన చరిత్ర విదిశకు ఉంది. 2009లో 2014 ఎన్నికల్లో బీజేపీ దిగ్గజం సుష్మా స్వరాజ్ కూడా ఇక్కడి నుంచే గెలిచారు. ఇక రాజ్గఢ్ పార్లమెంట్ స్థానాన్ని చూస్తే మాజీ సీఎం కాంగ్రెస్ కీలక నేత దిగ్విజయ్ సింగ్ పోటీలో ఉండడంతో సర్వత్రా చర్చ కొనసాగుతుంది. ఇక్కడ ప్రజలు గత రెండు ఎన్నికలుగా బీజేపీని గెలిపిస్తున్నారు. 2014, 2018 ఎన్నికల్లో బీజేపీ నుంచి రోడ్మల్ నాగార్ ఇక్కడ బంపర్ మెజార్టీతో విజయం సాధించారు. 2014లో 2.28 లక్షల మెజార్టీతో విజయం సాధించగా 2019లో 4.31 లక్షలకు మెజార్టీని పెంచుకున్నారు. ఈసారి బీజేపీ నుంచి ఆయన బరిలో ఉన్నారు. ముచ్చటగా మూడోసారి అభిమానులు డిగ్గీ రాజాని పిలుచుకునే దిగ్విజయ్ ఏకంగా 30 ఏళ్ల తర్వాత ఇక్కడ నుంచి పోటీకి దిగుతుండడం విశేషం. ఆయన సోదరుడు లక్ష్మణ్ సింగ్ ఇక్కడ 5 సార్లు గెలిచారు. లక్ష్మణ్ సింగ్ 2004లో బీజేపీ టికెట్ పై గెలవడం విశేషం. ఇక భోపాల్ పార్లమెంట్ స్థానాన్ని చూస్తే వివాదాస్పద బీజేపీ నాయకురాలు సాధ్వి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఇక్కడ సిట్టింగ్ ఎంపీ. 2019లో మాజీ సీఎం దిగ్విజయ్ సింగ్ ను ఆమె ఏకంగా 3.64 లక్షల ఓట్ల ఆధిక్యంతో మట్టి కరిపించే సంచలనం సృష్టించారు. అయినా వివాదాస్పదురాలిగా పేరుపడ్డ సాధ్వికి బీజేపీ ఈసారి టికెట్ ఇవ్వకపోవడం విశేషం. భోపాల్ 1989 నుంచి బీజేపీ కంచుకోటగా కొనసాగుతుంది. 1999లో మధ్యప్రదేశ్ మాజీ సీఎం ఉమాభారతి ఇక్కడ గెలిచారు. 2004, 2009లో కైలాష్ చంద్ర జోషి విజయం సాధించారు. ఇలా అభ్యర్థులు మారుతున్న బీజేపీని ఓటర్లు దీవిస్తున్నారు. ఈసారి పార్టీ నుంచే అలోక్ శర్మ, కాంగ్రెస్ నుంచే అరుణ్ శ్రీవాస్తవ్ బరిలో ఉన్నారు. మోరేనా నియోజకవర్గాన్ని చూస్తే ఇక్కడ 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ నేత రామ్ నివాస్ రావత్ను బీజేపీ అభ్యర్థి నరేంద్ర సింగ్ తోమర్ 1.13 లక్షల ఓట్ల వ్యత్యాసంతో ఓడించారు. తోమర్ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గడంతో ఈ స్థానం ఖాళీగా ఉంది. బీజేపీ నుంచి శివమంగల్ సింగ్ తోమర్, కాంగ్రెస్ నుంచి సత్యపాల్ సింగ్ sikarwar పోటీ చేస్తున్నారు. 1996 నుంచి ఇక్కడ బీజేపీదే విజయం. 1996, 98, 99, 2004లో అశోక్ అర్గల్, 2009లో నరేంద్ర సింగ్ తోమర్ గెలిచారు. ఇది సురక్షిత స్థావరం అనే ధీమాతో ఇక్కడ పెద్ద ఎన్నికలు ఎదుర్కొని శివమంగళ్ను బీజేపీ పోటీకి దించింది. ఇక్కడ అభ్యర్థిని మార్చడం ఆ పార్టీకి ఇది వరుసగా మూడోసారి. కాంగ్రెస్ అభ్యర్థి sikarwar మాజీ బీజేపీ నేతే మొరేనాకు బ్రాహ్మణ రాజ్పుత్ ఓట్లు 2 లక్షలు చొప్పున ఉన్నాయి. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ స్థానం పరిధిలోని 8 అసెంబ్లీ సీట్లకు కాంగ్రెస్ ఏకంగా 5 గెలవడం ఈసారి ఫలితంపై ఆసక్తి రేపుతుంది. గుణ నియోజకవర్గం చూస్తే ఇది సింధియాల కోట మూడో విడతలో దేశవ్యాప్తంగా బాగా ఆసక్తి నెలకొన్న స్థానాల్లో ఇది ఒకటి. కేంద్ర మంత్రి జ్యోతిరాధిత్య సింధియా 2002 నుంచి 2019 దాకా ఈ స్థానాన్ని కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. మారిన రాజకీయ పరిణామాల్లో ఇప్పుడు బీజేపీ తరఫున బరిలో ఉన్నారు. ఆయనతో కాంగ్రెస్ నేత రావు యాదవేంద్ర సింగ్ యాదవ్ పోటీ పడుతున్నారు. 2019లో ఇక్కడ బీజేపీ నేత కృష్ణపాల్ సింగ్ యాదవ్ చేతిలో జ్యోతిరాదిత్య ఓటమి చవిచూశారు. 1957లో ఇక్కడ జ్యోతిరాదిత్య నానమ్మ విజయరాజే సింధియా గెలిచారు. 1971లో ఆమె కుమారుడు జ్యోతిరాదిత్య తండ్రి దివంగత మాధవరావు సింధియా భారతీయ జనసంఘ్ తరపున ఇక్కడ నెగ్గారు. భిండ్ నియోజకవర్గాన్ని చూస్తే చంబల్ ప్రాంతంలో ఉన్న ఈ స్థానంలో ఆది నుంచి బీజేపీదే ఆధిపత్యం. 2008లో ఎస్టీలకు రిజర్వ్ అయిన తర్వాత కూడా వరుసగా 3 ఎన్నికల్లో ఆ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ నుంచి పూల్ సింగ్ భార్య బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ సంధ్యారాయ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ 1971లో విజయ రాధే సింధియా కాంగ్రెస్ నుంచి నెగ్గారు. భిండులో కూడా బ్రాహ్మణ క్షత్రియ ఓట్లు కలిపి 6 లక్షల పైనే ఉన్నాయి. విస్తృత ప్రచారం మధ్యప్రదేశ్లో మూడో విడత స్థానంలో బీజేపీ కాంగ్రెస్ ప్రచారంతో హోరెత్తిస్తున్నాయి. రెండు పార్టీల అగ్రనేతలు ఇక్కడ సుడిగాలి పర్యటనలు నిర్వహించారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ఆయన సోదరి ప్రియాంక గాంధీ బహిరంగ సభలో పాల్గొన్నారు. తన తండ్రి రాజీవ్ గాంధీ దేశం కోసం బలిదానం చేశారంటూ మొరేనాలో ప్రియాంక భావోద్వేగపూరిత ప్రసంగం చేశారు. బీజేపీ నుంచి ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పార్టీ అధ్యక్షుడు నడ్డా మొరేనా, బేతుల్, రాజ్గఢ్లో జోరుగా ప్రచారం నిర్వహించారు. కులం, నిరుద్యోగం, పేదరికం, వలసలు మూడో విడత ఎన్నికల్లో బాగా ప్రభావం చూపే అవకాశాలు స్పష్టంగా తెలుస్తుంది. వీటికి ఎన్నిక మొరేనా, భిండ్, గ్వాలియర్, గుణ, సాగర్, విదిశ, భోపాల్, రాజ్గఢ్, బేతూరు. ఇక్కడ రెండో విడతలో పోలింగ్ జరగాల్సింది. బీఎస్పీ అభ్యర్థి మృతితో మూడో విడతకు వాయిదా పడింది. అంటే మొత్తానికి మధ్యప్రదేశ్లో బీజేపీకే ఎక్కువ బలం ఉంది కాంగ్రెస్ కంటే అనేది స్పష్టమవుతుంది.